గురుగారు, ధనుసు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఆరు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, చతుర్థంలో బుధ శుక్రులు, తృతీయంలో రవిశనులు, దశమంలో కేతువు. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. అదృష్టయోగం పడుతుంది. అవకాశాలను దృష్టిలో పెట్టుకొని వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేయండి. విజ్ఞానపూర్వకమైన ఎన్నో విషయాలు తెలుసుకోవడానికి కాలం సహకరిస్తుంది. తగినంత ప్రయత్నం చేయండి, సాధన ఫలిస్తుంది. అర్హతను పెంచుకుంటూ మీ లక్ష్యాలను పూర్తి చేయండి. అనుభవంతో చేసే పనుల్లో లాభం అధికంగా ఉంటుంది. కాలమాన పరిస్థితులకు తగ్గట్టుగా మీరు నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. వ్యాపారంలో మేలు చేకూరుతుంది. ఫలితాలు బాగుంటాయి. సృజనాత్మకత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రతి అంశాన్ని కొత్తగా ఆలోచించండి. ప్రస్తుత కాలమాన స్థితిగతులకు తగ్గట్టుగా సమాజ ఉపయోగకరమైన కొన్ని మంచి పనులు చేపడతారు. అవి మీకు ఎంతగానో పేరు ప్రతిష్టలు తీసుకొస్తాయి. పరోపకార బుద్ధితో చేసే పనులు ప్రతిభను పెంచుతాయి. ఆధ్యాత్మికంగా దైవబలం రక్షిస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉద్యోగ ఫలితాలు సంతృప్తినిస్తాయి. దగ్గర వారితో కలిసి ఆనందించే అంశాలున్నాయి. భూగృహ వాహనాది యోగాలు సత్ఫలితాన్నిస్తాయి. ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం మేలు చేస్తుంది.
ధనస్సు రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.